ఆయన రక్తమాంసాల్లో పాలివాడవడం వలన జరిగిన విషయం ఏంటంటే మరణాన్ని జయించాడు. మరణ బలము కలిగిన వాడిని నశింపజేశాడు, మరణ భయము కలిగిన వారిని విడిపించాడు. బలం కలిగిన వాడిని ఓడించాడు, భయము కలిగిన వాడిని విడిపించాడు. అలా అయితే తప్ప ఆయన ఈ మరణానికి వేరే జవాబు అనేది లేదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఈ హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు చాలా అద్భుతమైనటువంటి సెలబ్రేటివ్ వచనాలు అవి. క్రిస్మస్కు ఈ రెండు వచనాలకి మించినటువంటి వచనాలు లేవు. హెబ్రీ పత్రిక చెప్పినంతగా క్రిస్మస్ గురించి ఇంకే పుస్తకం చెప్పదు బైబిల్లో. ఈ రెండో అధ్యాయం చెప్పినంతగా ఇంకేది చెప్పదు. ఇందులో మళ్ళీ 14, 15 వచనాలు చాలా నేరుగా సూటిగా క్రీస్తు జన్మను గురించి వ్రాస్తున్నారు. మరణాన్ని జయించడానికి ఆయన వచ్చాడు. మరణాన్ని జయించడానికి ఆయన వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించాడు అనేటువంటి దృక్పథంతో మనం జీవించాలి. ఆ భయాన్ని తొలగించబడి ఏంటంటే ఎన్నో ప్రవచనాలు చెప్పబడ్డాయి. యెషయా గ్రంథం 25:8 దేవుడు పాత నిబంధనలోనే చాలా స్పష్టంగా చెప్పాడు. ఏంటి, ఆయన మరణాన్ని ఒకానొక దినాన మృంగివేస్తాడు అని చెప్పాడు. 6వ వచనం నుంచి మీరు చదవచ్చు, నేను 8వ వచనం చదవ. మరి ఎన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయను. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేని. రెండో ముక్క త్వరలో జరగబోతున్నది. ఈ మొదటి మాట ఆయన శిలువపై నెరవేర్చినాడు. అందుకే హోషేయ గ్రంథం 13వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. యేసుక్రీస్తు వారు ఈ కార్యాన్ని చేస్తాడు గనక ఆయనను పాతాళ వశంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యు నుండి వారిని రక్షింతును. చూడండి, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా అన్నాడు.